Hi friends, welcome to my channel. ప్రముఖ ఎంఎన్సీ అయినటువంటి Wipro నుండి మనకి మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే మీకు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తారు. స్టడీ గ్యాప్ ఉన్నా, బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అండ్ ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Wipro కెరీర్స్ పేజ్లో ఉన్న careers dot Wipro dot com, ఇందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్గా జాబ్ డీటెయిల్స్ అన్నీ చూద్దామండి. సర్వీస్ డెస్క్ అనలిస్ట్ పొజిషన్కి ఇస్తున్నారు. లొకేషన్ చూడండి, మీకు బెంగళూరు. ఇది మీకు జాబ్ ఏమి ఉంటుంది రోల్ అంటే, the purpose of this role to the first point of contact for the B to B users who call Wipro service desk to troubleshoot appropriate end user issues in line with Wipro service desk objectives. అంటే ఏం లేదండి, ఇప్పుడు వీళ్ళకి ఎండ్ యూజర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనము సపోర్ట్ ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిజాల్వ్ చేయాలి. ఇప్పుడు Wipro ప్రోడక్ట్స్ చాలామంది కొనుక్కుంటారు కస్టమర్స్. సో మనకి be responsible for primary user support and customer service. So customer సర్వీస్లో వర్క్ ఏముంటుంది మనకి, కాల్స్ కానీ చాట్ కానీ ఈమెయిల్ ద్వారా కానీ క్లయింట్ క్వెరీస్ ఉంటే మనము రిజాల్వ్ చేయాలి. అండ్ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా క్లియర్ చేయాలన్నమాట. అండ్ అవి కూడా ఏంటంటే మనం మన టూల్స్, దీనికి సంబంధించిన టూల్స్ యూజ్ చేసి మాత్రమే ఒక ప్రొసీజరల్ మేనర్లో చేయాల్సి ఉంటుంది. ఈ వర్క్ ఉంటుందన్నమాట మీకు. Regular M I S resolution log management on queries raised, record events and problem and their resolution in logs. So మీరు రికార్డ్ మెయింటైన్ చేయాలి. వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చింది, మీరు ఎలా సాల్వ్ చేశారు ఏంటి అనేది మొత్తం మీ దగ్గర రికార్డ్ ఉండేటట్టు చూసుకోవాలి. Follow up and update customer status and information. So follow up చేయాలి వాళ్ళ స్టేటస్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు క్లియర్ అయ్యే వరకు. Pass on any feedback, suggestions, escalation by customers to the appropriate internal team. So వాళ్ళ కస్టమర్స్ నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు మనం పాస్ ఆన్ చేయాలన్నమాట. Identify and suggest improvements on processes, procedures. So improvement అనేది తీసి చూసుకోవాలండి మనము, ఆ ప్రొసీజర్స్ ఎలా చేసుకోవాలనేది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ అప్లై అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు మెయిల్ ఐడి అనేది మెన్షన్ చేయాలి. మెయిల్ ఐడి మెన్షన్ చేసి I accept the privacy policy అని చెప్పి లాస్ట్లో మీకు నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఫామ్ ఓపెన్ అవుతుందండి. ఈ ఫామ్ అంతా కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి క్యాండిడేట్ ప్రొఫైల్ ఇదంతా కూడా సీవీ అప్లోడ్ చేయండి. తర్వాత మీ లాగిన్ డీటెయిల్స్, ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా, address, phone number, date of birth, education qualifications, experience ఉంటే అది, ఇవన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ ప్రొఫైల్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మీకు దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఎటువంటి ఫీజు కూడా అవసరం లేదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకో.